balakrishnaకి 110వ సినిమా akhanda 2. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వస్తున్న నాలుగవ సినిమా ఇది. ఈ మూవీ డిసెంబర్ 5న రిలీజ్ కానుంది. ఈ మూవీలో సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి కీలక పాత్రలో నటిస్తున్నారు. అఘోరాగా విలన్ పాత్రలో కనిపించనున్నారు ఆది పినిశెట్టి. నందమూరి తేజస్విని కూడా ఈ మూవీ నిర్మాణంలో పాల్పంచుకున్నారు. ఈ మూవీ ఇప్పటికే దాదాపు 100 కోట్ల ప్రీ రిలీజ్ కలెక్షన్లతో రికార్డును క్రియేట్ చేసింది. బజరంగి భాయ్జాన్ ఫేమ్ హర్షాలి మల్హోత్రా ఈ మూవీలో నటిస్తోంది. 3Dలో రానున్న బాలయ్య తొలి మూవీ కూడా ఇదే. balakrishna వరుసగా 4 హిట్స్ సాధించాక వస్తున్న 5వ సినిమా ఇది. సనాతన హైందవ ధర్మం గురించే ఈ మూవీలో చూపెట్టనున్నారు. ముంబైలో ప్రమోషన్ స్టార్ట్ చేసిన బాలయ్య తొలి సినిమా akhanda 2. అఖండ 1 ఎక్కడైతే ఆగిందో అక్కడి నుండి కంటిన్యూ అవుతుంది ఈ సినిమా. అఖండ 1లో ఉన్న పాప పెద్దదైన తర్వాత ఏం జరుగుతుంది అనేది చూపెట్టనున్నారు. అఖండ మూవీ షూటింగ్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాలో ప్రారంభమైంది. మహాకుంభమేళాలోని కొన్ని సన్నివేశాలు ప్రత్యేకంగా చిత్రీకరించారు. కొన్ని సీన్లను తూర్పుగోదావరి జిల్లా మారేడుమిల్లి అడవుల్లో షూట్ చేశారు. జార్జియాలోని గ్రాండ్ లొకేషన్స్లో -4 డిగ్రీల వాతావరణంలో యాక్షన్ సీన్లను షూట్ చేశారు. అఘోరాగా బాలయ్య కనిపించే కొన్ని సీన్లను హిమాలయాల్లో షూట్ చేశారు. ఇక బాలయ్య సినిమాలో డూప్ అనే మాటే ఉండదు. ఈ మూవీలోనూ కఠినమైన సీన్లలో రిస్క్ చేశారు బాలయ్య. ఈ మూవీకి తమన్ అందించిన మ్యూజిక్ ప్రత్యేకమే. గంభీరమైన స్వరంతో మిశ్రా సోదరులతో సంస్కృత శ్లోకాలు వినిపించారు తమన్. బాలయ్య కెరీర్లో highest budget movie akhanda 2.